సైలెంట్గా ఉండి ఓడిపించడానికి ట్రై చేస్తారు, సైలెంట్గా ఉండి సపోర్టింగ్ చేయడానికి ట్రై చేస్తారు. కొందరు ఏమంటే బయటికి వెళ్ళి ఇంకో పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని గెలిచిన గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓట్లు చేర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
మీరు చూసుకుంటే ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి పో వెళ్ళడం అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, ఆయన ఒక తప్పని కాదు. మా పార్టీ మా రాజకీయ రాజకీయాల్లో ఇవి సాధారణంగానే ఉంటాయి.
రాజకీయాలే సాధారణంగానే చూస్తూ ఉంటాం, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారడం అనేది.
ఒక్కొక్క పార్టీలో ఒక పార్టీలో ఎక్కువ ఒక పార్టీలో ఎక్కువ ఇంకో పార్టీలో తక్కువ అని ఒక కొంచెం అటు ఇటుగా అటు ఇటుగా ఉండొచ్చు, కానీ అన్ని పార్టీలు ఇది సర్వసాధారణం.
ప్రతి పార్టీలోనూ ఉన్నారు కూడా అటువంటి వాళ్ళు.
అది కూడా ఎందుకనంటే వాళ్ళ గెలుపు ఖచ్చితంగా వాళ్ళు ఏమంటారు, అధికారం లేకుండా అరగంట ఉండలేకపోతున్నారు ఉండలేకపోతున్నారు. ఇంతకుముందు ఏంటంటే నేను ఆపోజిషన్లో ఉన్న నా ఏదైనా ఒక పని చెప్తే మీరు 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 గవర్నమెంట్లో ఉన్నారనుకో పని జరిగేది. ఇప్పుడు అట్లేదు, ఎవరు అధికారంలో ఉంటే అతనికే పని జరుగుతుంది.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళదే.
ఆ టైం నుంచే మారిపోతున్నారు. ఏది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు ఎవరైనా కావచ్చు, మొత్తం సిస్టమ్ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఈ ప్రాస్పెక్ట్లో చూసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఇక్కడ నాలుగైదు సందర్భ చేసి తీసుకొచ్చారు, కేశినేని నాని గారు కావచ్చు. సో వాళ్ళకి ఇంటర్నల్గా ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళ బ్రదర్ని ప్రొటెక్ట్ చేసే దాంట్లో వచ్చి వాళ్ళ ఇష్యూ జరుగుతూ ఉన్నాయి.
అవును, కేశినేని చిన్ని నాని మధ్య వర్సెస్
అదొక అదొక ప్రాస్పెక్ట్లో తీసుకోవచ్చు. sharmila గారు చెప్పారు, ఆయన వచ్చారు, సరే పార్టీలు మారుతూ ఉంటాయి. ఎందుకంటే సి వాళ్ళకి తెలియదా, ఇప్పుడు టీడీపీకి కూడా తెలుస్తుంది కదా ఇతను లేకపోతే మేము ఇంకొని పెట్టుకుంటానే. సి ఫైనల్గా ఏమవుతుందనంటే ఓవరాల్గా వాళ్ళు గెలి గెలిపే పరమావధి. వాళ్ళు ఎవరు గెలవాలనుకుంటే వాళ్ళకే ఇస్తారు, వేరే వాళ్ళకి ఇచ్చి అధికారాన్ని కోల్పోదానికి ఏ పార్టీ సాహసిస్తుంది చెప్పండి. సో వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. మనం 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 చూసే ఒక ప్రాస్పెక్ట్ ఒక రకంగా ఉంటుంది. ఈ మొబైల్ని నేను ఇంకో ఇంకొకరు ఇంకో రకం ఇంకోటి ఇంకో ఇంకో వేలో చూస్తారు. అలాగే రాజకీయాల్లో మీరు అధికార పక్షం చూసిన యాంగిల్లోనే ప్రతిపక్షం చూడాలని లేదు, ప్రతిపక్షం చూసిన యాంగిల్లోనే ఇప్పుడు అతనికి టికెట్ నిరాకరించారంటే వాళ్ళ వర్షన్స్, వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళ వాళ్ళ ఇవి ఉంటాయి.
అంతకన్నా స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉన్నారని చెప్తున్నారు కదా,
ఓవరాల్గా ఏమవుతుందంటే ఈ కప్పదాట్ల ఎలక్షన్ ఎలక్షన్ టైంలో కామన్. కానీ ఈ ఎలక్షన్లో ఇప్పుడు ఎవరైతే ఒక క్యాండిడేట్ మనం బయట నుంచి పోగొట్టుకుంటున్నామో వాళ్ళని ఎంతమందిని మనం ఆపగలుగుతాము ఆపగలుగుతాము అంటే వాళ్ళ దగ్గర నుంచి తీవ్రత తీవ్రమైన వ్యతిరేకత రాకుండా ఎంతవరకు ఆపగలుగుతాము, మనకు ఫర్గా ఎలా మలుచుకోగలుగుతాము అనే దాంట్లో ఆ రా రాజకీయ నాయకుడి యొక్క విచక్షణ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ సీనియారిటీ, వాళ్ళ అనుభవం అవన్నీ కూడా దాంట్లో నుంచే ఉంటాయి. ఇప్పుడు మీరు చూసినప్పుడు ఈ sharmila గారు పార్టీలో పెడితే మీరు చెప్పిన అడ్రస్ చేసిన అంశాల్లో ప్రజాస్వామ్యంలో ఎవరెక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు.
పోటీ చేయొచ్చు.
కానీ ఈమె ఈమె అంటే sharmila గారు చేసిన మిస్ ఇదేంటంటే ముందు తెలంగాణలోకి రావటం, నేను ఆడపిల్లని అని చెప్పి బాగా ట్రోల్ అయింది కూడా.
ముందు ఏపీలోనే ఉన్నారు. ఏపీలో వైసీపీ విజయం తర్వాత ఏదైనా జరగచ్చు కుటుంబంలో కాబట్టి పార్టీ వైఎస్ఆర్టీపీ అయినా తెలంగాణలో పెట్టున్నారు.
ఏ అవును మేడం, నేను చెప్తున్నాను, ముందు పార్టీ పెట్టిన దాని గురించి చెప్తున్నా. మీరు ఇప్పుడు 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 మామూలుగా
రాజకీయాలు అనేది స్టార్ట్ చేసింది ఏపీ నుంచే కదా.
రాజ వైఎస్ఆర్సీపీ నుంచే నేను అది కూడా చెప్తున్నా.
అవును,
ఇప్పుడు వీళ్ళందరూ అన్న అన్నదానికి మొత్తానికి కంక్లూజన్ కానీ నేను చెప్తున్నా వాళ్ళ పాయింట్స్ని బట్టి. సో ఈ sharmila గారు వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్ టీపీని టీపీని పెట్టారు. పెట్టి ఇక్కడ ఎలక్షన్లో మీకు ఏమైందంటే చాలా పా సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఒక లేడీ ఆ పాదయాత్ర చేయటం మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో మనం ఇప్పుడు చూడలేదు. జెంట్స్తో ఈక్వల్గా పోటీ చేస్తారు. అంతకుముందు ఒకసారి పోటీ చేశారు, మళ్ళీ సారీ పాదయాత్ర చేశారు, ఇప్పుడు కూడా మళ్ళీ చేశారు. సో ఇంత పాదయాత్ర చేసి లాస్ట్ మినిట్లో ఆమె పోటీ చేయకపోవటం, ఇక్కడ నాయకులు అప్పుడు దాకా కనిపెట్టుకున్న నాయకుల్లో ఇబ్బంది కలగడం, పెద్ద పేరు మోసిన నాయకులు కూడా పెద్దగా రాలేదండి తెలంగాణలో.
అప్పుడు ఏపీలో, ఇప్పుడు తెలంగాణలో. అవును,
కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ కూడా ఫస్ట్లో ఆమె కొంచెం ఇచ్చేసింది, తర్వాత కొందరు ఖమ్మం జిల్లా నాయకులతో వీళ్ళతో ఉన్న సత్సంబంధాల కారణంగా కావచ్చు, ఇంకొక కారణాలుగా కావచ్చు, ఆమె ఆమె ఇష్టం అది, ఆమె పార్టీ ఆమె విలీనం చేసింది. ఇప్పుడు ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది అనేది ఇంకా ఇంకా స్పష్టత రాలేదు. ఎక్కడి నుంచి పోటీ చేస్తుందా, ఎక్కడ పదవి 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 గురించి కూడా క్లారిటీ లేదు.
అవును, ఇంకా పదవి కూడా ఏం క్లారిటీ ఇవ్వలేదు,
ఆమె వాళ్ళు అన్నట్టు, కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టు ఆమె మన త్రీ టూ డేస్ నుంచి కాంగ్రెస్ మనిషే. ఎందుకంటే at the time of జెండా కప్పుకున్నప్పటి నుంచి ఓకే.
జెండా కప్పుకున్నారు కాబట్టి.
ఈ ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తుందనేది తెలియకముందే ఇప్పుడు ఏపీలో ఎంతమంది నాయకులు యాక్టివ్ అవుతారు, ఇవి అవుతారు, ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్లో అద్భుతాలు జరుగుతాయి అనేది అనేది మాత్రం అనేది కొంచెం
కానీ కొంతమంది ఏదైతే పార్టీలో మీరు ఇంతకుముందు చెప్పున్నారు అధికారం కోసం ఇప్పుడు రాజకీయ పార్టీలో నాయకులు ముందుకు వెళ్తున్నారు అని, ఇక్కడ మీకు టికెట్ ఇవ్వరనుకున్నప్పుడు అపోజిషన్ పార్టీలు ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా రెండు మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఈసారి మీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పి పక్కన పెడితే ఎస్ ఇదే అంటే ఎక్కడ వారు ఇప్పటి వరకు విమర్శలు చేసినటువంటి టీడీపీకి దారి లేదు కాబట్టి వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంటున్నామని చెప్పి షర్మిలతో వెళ్ళడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఆర్కే
ఎస్ వెళ్ళి పోటీ చేస్తారు మేడం. అలా పోటీ చేయొచ్చు. మీకు one or two one or two situations కనిపిస్తాయి. కానీ ఎట్ the time ఇది జనాలు బాగా తిరిగిన నాయకులు వీళ్ళు ఉంటారు, వాళ్ళు జీర్ణించుకోలేరు, డైగ్న దాన్ని డైజెస్ట్ డైజెస్ట్ చేసుకోలేరు.
డైజెస్ట్ చేసుకోరు.
అలాంటి నాయకులు పోవచ్చు. కానీ ఓవరాల్ ప్రాస్పెక్ట్లో చూసినప్పుడు ఇక్కడ జగన్కి ప్రత్యామ్నాయంగా టీడీపీ ఉంది. ఇక్కడ టీడీపీ ఏమి వీక్ కాలేదు. మీరు తెలిస్తే బాగా అబ్జర్వ్ చేస్తే టీడీపీ జనసేన కొలాబరేషన్ స్ట్రాంగ్గానే ఉంది. స్ట్రాంగ్గానే ఉన్నప్పుడు ఈ ప్రత్యామ్నాయంలోనే చూసుకుంటారు. కానీ ఇప్పుడు ఇద్దరు గట్టి వ్యక్తులు పోటీ పడే దగ్గర చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయండి. కొన్ని సీట్లు ఏది ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ అక్కడ పాతుకుపోయి ఉండి అలా ఉన్న దగ్గర వన్ ఆర్ టూ దగ్గరలో ఉంటుంది. కానీ మామూలు జనాల్లో ఒక మంచి క్రేజ్ ఉన్న నాయకుడు, అలాంటి నాయకుల విషయంలో ఇబ్బంది రావచ్చు. కానీ మామూలుగా ఓవరాల్గా one or two all Rome was not built in day. ఒక వన్ వీక్స్ మీరు అన్నట్టు ఇప్పుడు నైంటీ డేస్ హండ్రెడ్ డేస్లో మొత్తం ఎలక్షన్స్ కూడా అయిపోతాయి. ఇది ఏపీలో వాళ్ళు చెప్పిన ఫస్ట్ ఫేజ్ అని అంటున్నారు.
అవును.
ఫస్ట్ ఫేజ్ అన్నప్పుడు మార్చిలోనో ఎప్పుడో రావచ్చు. ఇవన్నీ మనం బాగా అబ్జర్వ్ చేసినప్పుడు ఈ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఏమీ కాదు. అది అది కూడా నాయకుడు ఇప్పుడు మనం ఒక లీడర్ని ఎలా ఎలా బిలీవ్ చేయాలి అనేది ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ సీఎంగా చేస్తున్నటువంటి ప పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు సీఎం అయిన ఎదురున్నారు. ఈ టైంలో కొత్తగా వచ్చే వ్యక్తి దగ్గరికి ఎంత పోతారనేది ఒకరు ఆలోచించాలి. మీ అంత అంత ఈజీగా
అంటే అభిమానులు అని చెప్తూ ఉన్నారు కదా, కొంతమంది రాబోతున్నారు అనే చూస్తున్నాం కాబట్టి రాజకీయాలు నడవంటారా?
అభిమానులు మేడం, ఈరోజు అభిమానులు అవన్నీ కూడా నడవు కాదు మేడం. నాకు అభి నాకు అభివృద్ధి పొందుతున్నప్పుడు అభిమానం గుర్తుకొస్తుంది. మీరు అభిమానము అనేది ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ రాదు అనుకో, ఇప్పుడు మీరు మీరు చూస్తున్నారు మొన్నటిదాకా అభిమానం అభిమానం అన్నారు తెలంగాణలో.
ఓకే,
గవర్నమెంట్ లేదు రాదు అన్నప్పుడు మీరు చూస్తే నిన్న రంగారెడ్డి జిల్లాలో ఒక మున్సిపాలిటీ పోయేటట్టుంది బీఆర్ఎస్ నుంచి, వరంగల్లో నుంచి వరంగ వరంగల్లోంచి ఎలక్షన్స్ కాదు మేడం, ఎలక్షన్స్ కాదు, అధికారం.
ఎస్ ఎస్ తెలంగాణ ఎలక్షన్స్కి ఏపీ ఎలక్షన్స్కి కంపేర్ చేస్తే నాయకుల యొక్క వెర్షన్స్ మాట్లాడుతున్నాం. ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.